వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని ఊకల్ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నాగుల పంచమి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. తమలపాకులతో అలంకార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు సముద్రాల సుదర్శన్ ఆచార్య మాట్లాడుతూ శ్రావణ మాసం మంగళవారం నాగుల పంచమి పర్వదినం కలిసి రావడం మహా అద్భుత యోగమన్నారు. అది నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతికరమైన పర్వదినమని తెలిపారు. ముఖ్యంగా సంతాన యోగం, కాలసర్ప దోష నివారణ, రుణ బాధల నుంచి విముక్తి పొందవచ్చని అన్నారు. అంతేకాదు, కొందరు రైతులు తెలియక సర్పాలను తమ పాదాలతో తొక్కినా లేక నాగళ్లు దున్నినప్పుడు సర్పాలు బాధింపబడ్డా నాగుల పంచమి నాడు రైతులు పుట్టలో పాలు పోయడం తప్పనిసరి అని అన్నారు.
స్వయంభూ వల్మీక సమేతుడైనటువంటి ఊకల్ శ్రీ నాగేంద్ర స్వామి దేవాలయంలో శ్రావణ శుద్ధ పంచమి నాగపంచమి ఉత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించినాము. ఈరోజు స్వామివారి యొక్క ఆలయానికి ఉదయం 4 గంటల నుంచే సుప్రభాత సేవ, వల్మీకి అలంకారము, స్వామికి అభిషేకం ఇత్యాదులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాది మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని పుట్టలో పాలు పోసి వెండి కన్ను పైడి కన్ను సమర్పించుకొని సంపూర్ణ ఆరోగ్యానికి, సత్సంతానానికి, వివాహ యోగ్యానికి స్వామి యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం విశేషము. ఈరోజు వర్ష ఋతువులో వచ్చే శ్రావణ శుద్ధ పంచమి నాగపంచమి రోజు స్వామివారిని దర్శించుకుంటే వ్యవసాయదారులు వారు చేసే వ్యవసాయ పనులలో సర్ప శాపానికి, సర్ప కాటుకు గురి కాకుండా ఉండేందుకే ఎక్కువగా మహిళలు, రైతులు వచ్చి కూడా స్వామివారి యొక్క పుట్టలో పాలు పోసి స్వామిని వేడుకుంటారు. ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయం అంటే భక్తుల కోరికలు ఇచ్చే కొంగు బంగారంగా ఉన్నాడు. స్వామివారి యొక్క పుట్టలో స్వయంగా వచ్చి స్వామి భక్తులు దర్శనమిచ్చి ఆ పూమాలను తీసుకెళ్లడమే ఇక్కడ నిదర్శనము. ప్రతి సంవత్సరంలో భాగంగా ఈరోజు స్వామివారి ఆలయంలో నాగపంచమి ఉత్సవం అత్యంత వైభవపేతంగా ఏర్పాటు చేశారు. భక్తులకు అన్ని ఏర్పాట్లను ఆలయ చైర్మన్ మాచినపల్లి బాబురావు, ఆలయ ప్రధానార్చకులు సముద్రాల సుదర్శనాచార్యులు శ్రీహర్ష గారు, గ్రామస్తులు అందరూ కూడా భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసి ప్రసాదము అన్ని కూడా భక్తులకు ఏర్పాటు చేసి వారి యొక్క ఇష్టసిద్ధి లభించేందుకు ఆలయంలో అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. శుభం భవతు.